ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి రక్షించమని మహోన్నతుడైన దైవాన్ని అందరి తరపున శరణు వేడుతున్నాను. మసీద్ తరపున, వెంకటాపురం గ్రామస్తుల తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, భూమి ఆకాశాల యజమాని దైవం ఆయన తప్ప ఆరాధ్య దైవం ఎవడూ లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారమైన ఆయన, ఆ దైవం సజీవుడు. అంటే మన గుండెల్లో కూడా మనం అడిగితే ఎవరైనా ఏం చెప్తాం? పుట్టించేవాడు దేవుడు, మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా, మరణించేవాడు దేవుడు అంటే మరణాన్ని ఇచ్చేవాడండి. అంటే దైవం అంటే సజీవుడు, ఎల్లప్పుడూ సజీవంగా ఉండేటటువంటి వాడిని మనం దైవం అనాలి. కొన్నాళ్ళు భూమి మీదకి వచ్చి జీవితం జీవించి, తల్లిదండ్రులుండి, భార్య ఉండి, పిల్లలుండి, అన్నం తిని, నీళ్లు తాగి, కష్టాలు అనుభవించి మళ్ళీ మరణించే వాళ్ళు యుగ పురుషులు అవ్వచ్చు, ఋషీశ్వరులు అవ్వచ్చు, మామూలు వ్యక్తులు అవ్వచ్చు. వ్యక్తుల్లో కేటగిరీలు ఉంటాయి. కానీ దైవంతో సమానమైతే దైవం సజీవుడు, ఎప్పుడు కూడా ఆకాశాలపైనే ఉన్నాడు. ఆయన భూమి మీదకి రావాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన నిత్యుడు. భూమి ఆకాశాల్ని సృష్టించక ముందున్నాడు. ఒక ఇంటిని ఎలాగైతే ఒక యజమాని నిర్మిస్తాడో, నిర్మించక ముందు పునాది వేయక ముందు ప్లాట్ కొన్న కాడ నుంచి ఒక యజమాని యొక్క పాత్ర ఎలా ఉంటుందో, ఈ భూమిని ఇలాగా సముద్రాలు మూడు వంతులు నీళ్లు, ఒక వంతు భూమి, మరి అలాగే నదులు, చెట్లు, భూమి లోపల ఉన్నటువంటి ఖనిజాలు, ఏమేమి ఖనిజాలు, బంగారం, వెండి, రాగి, ఇత్తడి అన్నీ కూడా, రాతిండి, ఈ ఎన్ని రకాల మరి అన్ని నీళ్లతో పాటు ఇంకా పెట్రోలు లోపల భూమిలోనే ఉంది. ఇవన్నింటినీ భూమిని ఇలా సృష్టించిన వాడు, భూమిని డిజైన్ చేసేటప్పుడు ఆయన ఉన్నాడు, ఆకాశాన్ని డిజైన్ చేసేటప్పుడు ఆయన ఉన్నాడు. భూమి ఆకాశాలు పగలు అనేది భూమి మీద సూర్యుని కిరణాలు ఉదయించక ముందు ఉదయించేలా చేసింది ఆయన. ఆకాశాన్ని పైకప్ప చేశాడు, సూర్యచంద్ర నక్షత్రాలని అలంకరింపజేశాడు. కాబట్టి ఇలా నిత్యుడు ఆయన, నిత్యుడు, విశ్వ వ్యవస్థకి ఆధారభూతుడు. విశ్వ వ్యవస్థకి ఆధారభూతుడు అంటే భూమి మీద ఎంత వెలుగుంటే మానవులకు ఉపయోగం, ఎంత వేడి ఉంటే మానవులకు ఉపయోగం, మానవుడి హైట్ ఎంత ఉండాలి, మానవుడి యొక్క తల ఎంత సైజు ఉండాలి, మానవుడి యొక్క ఏదైతే చూడండి శరీర భాగాలు, లోపల భాగాలు, లోపల భాగాలు ఇవన్నీ కూడా ఎంత సైజు ఉంటే ఎలా పనిచేస్తే బాగుంటుంది అనేటటువంటి మరి ఆలోచన చేసి వాటిని నిర్మించిన వాడు. సృష్టినే కాదు, నీ శరీరంలో భాగాలను కూడా నిర్మించిన వాడు దైవం అంటే వాస్తవానికి ఆయన తప్ప ఆరాధ్య దైవం ఎవడు లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారం అయిన ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అనంతుడంటే భూమి మీద చూడండి దూత ఉంటుంది. ఎవరికి ప్రాణం పోయే సమయం ఆసన్నమైన ఆ దూతే ప్రాణం తీయాలి. భూమండలం మీద ఎవరికి ప్రాణం పోయే సమయం ఆసన్నమైన మన ఈ ఎంత సైజు ఉంటుంది ఆ దూత అంటే, భూమి ఆ దైవదూత ముందు పళ్ళెంలా ఉంటుంది. మనం అన్నం తినే పళ్ళెం మన ముందు ఎంత సైజు ఉంటుందో భూమి దైవదూత ముందు అంత పళ్ళెంలా ఉంటుంది చిన్నగా. మరి దైవం ఎంత ఉండాలి చూడండి, ఆయన ఏడు ఆకాశాలు, భూమి ఆకాశాలను ఆయన చుట్టూ చుట్టుకొని తన కుడి చేతిలో పెట్టుకుంటాడట, తన చేతిలో ఇముడ్చుకుంటాడు. అంత ఉన్నాడు దైవం. అలాంటి దైవాన్ని, ఆయన అస్తిత్వాన్ని తగ్గించడం మనం దేవుణ్ణి చూ చూడకపోయినా, దేవుణ్ణి ఇంతవరకు చూశారంటే చూడలేదు. చూడలేని దైవాన్ని మనం కోటి సూర్యుల కంటే తేజోమయుడైన దైవాన్ని, ఆకాశాలపైన ఉన్న దైవాన్ని చూశాము అని చెప్పి అనుకోవటం ఒక భ్రమ, ఒక ఊహ. ఆయన భూలోకంలో ఎవరు చూడలేరు, ఆయన చూస్తే ఎవరు బతకరు. ప్రతి గ్రంథం చెప్తుంది, ఇది ఒక గ్రంథం కాదు, ప్రతి ఆధ్యాత్మిక గ్రంథం చెప్తుంది దేవుణ్ణి ఎవరు చూడలేదు, భూలోకంలో చూడరు, ఇది పరీక్షా జీవితం మాత్రమే. అలాంటి దైవం చూడండి, అనంతుడు అంటే అంత పెద్దగా ఉన్నాడు దైవం. దైవదూతే ఎవరికైనా ప్రాణం పోయే సమయం ఆసన్నమైనప్పుడు ప్రాణం తీయాలంటే మనం ఈ స్త్రీలు ఇంట్లో బియ్యంలో రాళ్ళు ఏరుతుంటారు, మెరుగులు ఏరుతుంటారు. ఒక మెరుగు తీసి ఒక రాయి తీసి అలాగా పెట్టినట్టుగా మనం అన్నం ఏంటంటే ఏదైనా చిన్న మెరుగో మట్టి పిల్ల వస్తే తీసి ఇలా పక్కన పెట్టినట్టుగా దైవదూత అలా ప్రాణం తీసి ఆత్మలోకంలో బంధింపజేస్తుంది. అంతున్నాడు దైవం. దోతే అంతుంటే దైవం ఎంత ఉన్నాడంటే భూమి ఆకాశాల కంటే పెద్దగా ఉన్నాడు. ఇంకా భూమి ఆయనకి, ఆయన నిద్రపోడు, మనకి నిద్ర పెట్టాడు. భూమి మీదకి వచ్చి కొన్నాళ్ళుండి నిద్రపోయి, రేత్రి నిద్రపోయి, పగులు లేచి మళ్ళీ పగులు పని చేసుకొని అలా చేసేవాడు కాదు దైవం అంటే. మనుషులకి నిద్ర పెట్టాడు. ఆయనకి కొనుక్కోరాదు. భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తం ఆయనదే. ఏది ఇండియాకు ఒక దేవుడు, లేకుంటే తెలంగాణకు ఒక దేవుడు, ఆంధ్రాకు ఒక దేవుడు, గల్లీకి ఒక దేవుడు, అలా ఉండడు దేవుడు అంటే. దేవుడు అంటే ఏంటి? భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తం ఆయనది. సప్త సముద్రాలు ఆయనయే. సముద్రాల్లో ఉన్న ఏదైతే మత్స్య సంపద ఉందో, చేపలు, రకరకాల చేపలు, నీళ్లు, నీళ్ళల్లో ఉన్నటువంటి లవణాలు, అలాగే భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు, పక్షులు, మనుషులు, ఆకాశాలు, మొత్తం కూడా సర్వ వ్యవస్థ ఆయనే సృష్టించాడు. సర్వ వ్యవస్థపై ఆయనకు మాత్రమే అధికారం ఉంది. ఆయన సమ్ముఖంలో చూడ సర్వం ఆయన సర్వం ఆయనది. ఆయన సమ్ముఖంలో ఆయన అనుజ్ఞ లేకుండా సిఫారసు చేయగలవాడు ఎవడు? ప్రజల ముందు ఉన్నదాన్ని, ప్రజల తర్వాత దానికి ప్రజల ముందు ఉన్నదాన్ని ఆయన ఎరుగును. వారికి గుప్తంగా ఉంది కూడా ఆయనకి తెలుసు. మీ గుండెల్లో ఏముందో, నా గుండెలో ఏముందో, నీ మనసులో ఏముందో, నా మనసులో ఏముందో కూడా దైవానికి తెలుసు.
వారికి గుప్తంగా ఉన్నది ఆయనకు తెలుసు. ఆయన స్వయంగా తెలియజేయాలని అభిలషిస్తే తప్ప ఆయనకున్న జ్ఞాన విషయాల్లో ఏ విషయము వారి గ్రహణ పరిధిలోకి రాదు. మనం అనుకుంటున్నాం, మనం విమానాలు కనిపెట్టాము, రాకెట్లు కనిపెట్టాము, సెల్లులు కనిపెట్టాము, ఈ ప్రొక్లైన్లు కనిపెట్టామని మనం అనుకుంటున్నాం. తాతయ్య టైంలో వాళ్ళకి బలం ఇచ్చాడు. పెద్ద పెద్ద కాలువలన్నీ చూస్తే వాళ్ళు చేతితో తోమారు, చేతితోని గడపాలతో తోమారు. ఎట్ట తోమారో అర్థం కాదు. కిల్లాలకు పోతే ఈ బండలు ఎట్టెత్తారో అర్థం కాదు. వాళ్ళకి బలం ఇచ్చాడు, వాళ్ళకే కండబలం ఇచ్చాడు, మనకే బుద్ధి బలం ఇచ్చాడు. అర్థమైంది? మనం క్రేన్తో లేపుతున్నాం. క్రేన్ లేనప్పుడే మనుషులు ఒక పది మంది పట్టినా లేవాలని బండలో ఆ కిల్లాలో చూస్తే, ఆ ఫిరంగుల కాడ చూస్తే, కొన్ని కొన్ని పురాతన కట్టడాల్లోకి వెళ్తే మీకు కానొస్తూ ఉంటాయి. వాళ్ళకి ఆ కాలువ ఎట్ట దోమారు మనుషులు అనుకుంటాం, అవునా కదా? పెద్ద పెద్ద కాలువలు, పెద్ద పెద్ద బావిలు అసలు మనుషులు ఎట్ట దోమారు అని అని ఆశ్చర్యపోతాం మనం. అలాంటిది దైవం ఇప్పుడు మనిషికి బుద్ధి బలం, కండబలం తగ్గించి బుద్ధి బలం ఇచ్చాడు. ఈ జేసీబీలు, మరి అలాగే ప్రొక్లైన్లు, ఇలాగే వరికోత మిషన్లు, రాకెట్లు, విమానాలు. దైవం అంటున్నాడు, నేను ఎలా ఎలా నా సృష్టిని ఒకసారి గమనించి నన్ను నా యొక్క శక్తిని మీరు గ్రహించండి అంటున్నాడు. ఆయన తలుచుకుంటే చూడండి, కాళ్ళు మరిన్ని కాళ్ళు ఇచ్చాడు. మనం ఏమంటాం, ఏదైనా పని చేస్తే చెప్తే ఇద్దరు ముగ్గురు పని చెప్పాను అనుకో, నాకు ఏమన్నా నాలుగు చేతులు ఉన్నాయా ఆగరాదు అని అంటాం. మరి నాలుగు చేతులు నాలుగు కాళ్ళు ఉంటే ఏమైనా ఎక్కువ ఉరుకుతాం అంటే ఇప్పుడు మరిన్ని కాళ్ళు ఉంటే ఉరుకుతాం అని మనం భ్రమిస్తున్నాం. జర్రుంది, తేలుంది, దానికి ఎన్ని కాళ్ళు ఉంది? చాలా కాళ్ళు ఉంది. ఉరికిద్దా స్పీడ్గా? చేమ ఉంది, చాలా కాళ్ళు ఉన్నాయి, ఆరు ఏడు కాళ్ళు ఉంటాయి చేమకి. ఉరికిద్దా స్పీడ్గా? ఉరకలేదు. కాళ్ళు ఎక్కువ ఉంటే ఉరకటం అనేది స్పీడ్ అనేది ఏం లేదు, అది దైవం చేతిలో ఉంటుంది. మరి అలాగే నాలుగు కాళ్ళ జంతువు ఉంటుంది. మరి అనేక ఎక్కువ కాళ్ళు ఉన్నదానికంటే ఇది స్పీడ్ ఎక్కువ ఉరికిద్ది. నాలుగు కాళ్ళ తర్వాత రెండు కాళ్ళ జీవి ఉంది. రెండు కాళ్ళ జీవి ఎవరండి? మనుషులు ఉన్నాం, పక్షులు ఉన్నాయి. పక్షులు మనుషుల కంటే ఇంకా స్పీడ్గా ఇట్లా ఊపుకుంటే ఎగురుకుంటే వెళ్ళిపోతాయి. ఇంకా రెండు కాళ్ళ జీవి కాదు, అసలు కాళ్ళు లేని జీవి ఉంది, అది ఇంకా మనిషి కంటే స్పీడ్ ఉరికిద్ది. ఏంటది కాళ్ళు లేని జీవి? పాములు. పాములు ఎంత స్పీడ్ ఉరికితే కాళ్ళు లేవు. దేవుడు ఎలాగైనా నడిపించగలుగుతాను, ఇది నా శక్తి, ఇది నా సృష్టి, మీరు గ్రహించండి అంటున్నాడు. కాళ్ళు లేని జీవి భూమి మీద పాక్కుండా పోతుంది. భూమి మీద పాక్కుండా కూడా నడిపించే కొన్ని ఉన్నాయి. మేఘం నడుస్తుంది, ఎటువంటి పాకుడు లేదు. మనం నెత్తి మీద చూస్తుంటే మేఘం స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మేఘాన్ని నడిపించేవాడు ఆయన, కాళ్ళు లేకుండా నడిపించేవాడు ఆయన, రెండు కాళ్ళతో నడిపించేవాడు ఆయన, నాలుగు కాళ్ళతో నడిపించేవాడు ఆయన, అనేక కాళ్ళతో నడిపించేవాడు ఆయన. సృష్టి మొత్తం ఇది నడుస్తూ ఉంది. ఆయన అంటున్నాడు, ఆయనకున్న జ్ఞాన విశేషాల్లో ఏ విషయం వారి గ్రహణ పరిధిలోకి రాదు. రాజ్యాధికారం ఆకాశాలని భూమిని పరివేష్టించి ఉన్నది ఆయన రాజ్యాధికారం. కాబట్టి ఇదంతా కూడా వాటి సంరక్షణ ఆయనకు ఏమాత్రం ఎంత మాత్రం అలసట కలిగించదు. ఆయన మాత్రమే సర్వాధికుడు, ఆయన మాత్రమే సర్వోత్తముడు. దైవం అంటే సర్వోత్తముడు, సర్వాధికుడు. ఎలాంటి అధికారం ఉంది ఆయనకి? మనం అనుకుంటున్నాం స్వర్గం ఉందా లేదా, నరకం ఉందా లేదా, ఏం చెప్తే నమ్మాలా? ఈ రెండు మాటలు విన్నాం.
మనం భూమి మీద పుట్టిన తర్వాత ఒక పావు గంట గాలి పీలకపోతే చనిపోతాం, అవునా కదండి? ఒక పావు గంట గాలి పీలకపోతే చనిపోతాం. అన్నం తినకుండా ఒక నెల రెండు నెలలు ఉంటే బతుకుతామా? ఒక ఇరవై రోజులు అన్నం తినకుండా నీళ్ళు తాగకుండా ఉంటే బతుకుతామా? బతకం. మరి భూలోకంలో ఎలా ఉంది? భూలోకానికి రాకముందు నిన్ను తల్లి గర్భంలో ప్రతి ఒక్కరు స్వర్గం లేదు నరకం లేదు అనే వాళ్ళకి వాళ్ళకి పుట్టుకని గుర్తు చేయండి అంటున్నాడు దైవం. ఏంటా పుట్టుక? నీ తల్లి గర్భంలో మూడో నెలలో నాలుగో నెలలో ప్రాణం వస్తుంది. నువ్వు ముక్కుతో గాలి పీలవాల. నాలుగో నెల కాడి నుంచి తొమ్మిదో నెల అంటే ఐదు నెలలు నిన్ను ముక్కుతో గాలి పీలవకుండా తల్లి గర్భంలో ప్రాణంతో ఉంచాడు ఆయన నిన్ను. నిన్ను కానీ నన్ను కానీ భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది జనాభాని కానీ ముక్కుతో గాలి పీలవకుండా ఐదు నెలలు పైన ఆరు నెలలు ఐదు నెలలు ఉంచగలిగే శక్తి ఏ ఎవరికి ఉంది చెప్పండి? ఎవరికి ఉందో ఆలోచించండి. దైవం అంటున్నాడు, మీరు ఈ బుద్ధితోనే నా యొక్క శక్తిని గ్రహించరా అంటున్నాడు. ఎవరిని పడితే వాళ్ళని దేవుడితో సమానంగా నిలబెట్టేస్తారా? గురువులు ఎవరు, యుగ పురుషులు ఎవరు, ప్రవక్తలు ఎవరు, మహనీయులు ఎవరు, భగవంతుడు ఎవరు అనేది తెలుసుకోవటమే మానవ జీవిత పరీక్ష. ఇంకా అంటున్నాడు, నువ్వు అన్నం తినకుండా ఇరవై రోజుల నుండి బతకలేస్తావా? ఇరవై రోజులు కాదు, రెండు రోజులు ఒక పూట లేకపోతేనే, ఒక పూట అన్నం కొద్దిగా ఆలస్యం అయితేనే తల్లి మీద భార్య మీద కస్సు కస్సును ఎగురుతారు, అవునా కదా? అరుస్తూ ఉంటారు. మరి అలాంటి ఒక పూట కూడా తినకపోతే, ఒక రోజు కూడా తినకపోతే బతకలేని మనకి తల్లి గర్భంలో నీ నోరు పనిచేశాడు, దాంతో నీళ్లు తాగలా, ఆ నోటితో అన్నం తినలే. ఎప్పుడో నాలుగో నెలలో ప్రాణం వచ్చింది, ఐదో నెలలో ప్రాణం వచ్చింది. తల్లిదండ్రులు అనుకుంటారు, కదులుతుండో ఇక పిండం కదులుతుంది, డాక్టర్ గారు చెప్పింది కదులుతుంది, ప్రాణం ఉంది, పిండం శిశువు. అయినా సరే నోరు పనిచేశాడు, ఆ నోటి నుంచి నీళ్లు వెళ్ళలేదు, ఆహారం వెళ్ళలేదు. అయినా సరే తల్లి యొక్క బొడ్డుకి శిశువు యొక్క బొడ్డుకి కనెక్షన్ ఇచ్చి నాలుగు ఐదు నెలలు పైన ఆరు నెలల వరకు నోటి ద్వారా కాదు బొడ్డు ద్వారా ఆహారం ఇచ్చినటువంటి మహోన్నతుడైనటువంటి దైవం యొక్క శక్తిని గ్రహించమంటున్నాడు. భూలోకానికి వచ్చిన తర్వాత పావు గంట గాలి పీలకపోతే చచ్చిపోతాం, ఒక రోజు రెండు రోజులు అన్నం తినకపోతే డేల పడిపోతాం, ఇరవై రోజులు అన్నం తినకపోతే చచ్చిపోతాం. కాబట్టి ఈ యొక్క శక్తి ఎవరికి ఉంది? ఒక్కడికా చాలా మందికా? ఆ మహోన్నతుడి యొక్క దైవం ఆయన యొక్క శక్తిని గ్రహించినప్పుడు నువ్వు రెండు చేతులు ఎత్తి నాకు భూలోకంలో ఇంత జ్ఞానం ఇచ్చిన వాడా, ఇంత అవకాశం ఇచ్చిన వాడా, బంధాలు ఇచ్చిన వాడా, సంపద ఇచ్చిన వాడా, నిన్ను అడుగుతున్నా, నాకు కష్టం వచ్చింది, కష్టం తీరువు, నాకు అప్పులు ఉన్నాయి, నా అప్పులు తీరే ఉపాధి మార్గం తెరువు, నాకు సంతానం ఇవ్వు, నాకు ఇంకా ఆరోగ్యాన్ని ఇవ్వు, నాకు కలిసి వచ్చేలా చెయ్యి నాకు అని చెప్పి నువ్వు రెండు చేతులు ఎత్తి అడగాల్సింది పైవాణ్ణి. ఆయన అనుగ్రహం పొందాలనే తపన ఆలోచించాల్సినటువంటి జ్ఞానం బాధ్యత నీది నాది అని చెప్పి దైవం మనకి జ్ఞానం ఇచ్చి భూలోకంలో అవకాశం ఇచ్చాడు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ఎక్కడ అడిగినా ఇచ్చేది ఆయనే. మీరు అనుకుంటున్నారు అక్కడికి పోతే కలిసి వచ్చింది, ఎక్కడికి పోతే కలిసి వచ్చింది, ఎక్కడికి పోయినా ఆయన నీ విధిరాతలో ఏదైతే ఇవ్వదలుచుకున్నాడో అడగకున్నా ఇస్తా అంటున్నాడు, అడిగినా ఇస్తా అంటున్నాడు. అది పరీక్ష, ఎవరిచ్చారో తెలుసుకోవటం నీ బాధ్యత.
ఇచ్చిన వాడికి కృతజ్ఞతగా భక్తి చేయటం. భక్తి అంటే ఏంటి? ఇచ్చిన వాడికి కృతజ్ఞత తెలపటమే భక్తి. దాన్నే నమాజ్ అంటాం, దాన్నే అరబీలో చెప్తే సలా అంటాం. కాబట్టి ఇంత మంచి మానవ జీవితాన్ని, ఇంత మంచి బంధాల్ని, ఇంత మంచి సంపదని, ఈ భూలోకంలో అవకాశాన్ని ఇచ్చిన మహోన్నతుని గుర్తించి ఆయనకు మాత్రమే భక్తి చేసేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని అందరి తరపున శరణ పెడుతున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్. వాకిద్దాన్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.